యాదాద్రి భువనగిరి జిల్లాలోని గ్రామ పంచాయతీ కార్మికులు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. తమ విధులను తాము సక్రమంగా నిర్వహిస్తున్నా నాలుగు ఐదు నెలలుగా జీతాలు లేక అవస్థలు పడుతున్నామని గ్రామ పంచాయతీ కార్మికులు భువనగిరి కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం తీరు నిరసిస్తూ వేతనాల చెల్లింపు కోరుతూ పంచాయతీ కార్మికులు ఆందోళన చేపట్టారు. కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. ఇక కలెక్టర్ హనుమంతు కె జడంగే కలిసి కార్మికులు వారికి వినతి పత్రం అందజేశారు. దసరా పండుగ సందర్భంగా ఆయనకు మా పెండింగ్ జీతాలు ఇప్పించి సమస్యను పరిష్కరించాలని కోరారు.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండి వైఖరి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్య వైఖరి. వేతనాలు చనిపోయిన కార్మికుడికి పది లక్షల బీమాను యాభై ఒకటి జీవో రద్దు చేయాలి, పంట ప్రభుత్వం రద్దు చేయాలి, వేతనాలు వెంటనే చెల్లించాలి. రెండు రోజులలో మాకు పరిష్కారం చేయాలని తమరు కోరుతున్నాం. లేని పక్షంలో రెండు రోజులలో మేము విధులు బహిష్కరిస్తామని తమరు కూడా మేము బంద్ చేస్తామని జీతాలు లేక ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. డిపిఓ వారు కూడా కలిసాము. కలిస్తే బడ్జెట్ కూడా వచ్చింది కూడా జరిగింది. ముఖ్యంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. యాభై ఒకటి జీవో తీసుకొచ్చి గత రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలా మోరీలు తీస్తుళ్ళు, లైట్లు వేయాలని, లైట్లు వేస్తుళ్ళు, ట్రాక్టర్ నడపాలని, బిల్లులు వసూలు చేస్తుళ్ళు, మోరీలు తీయాలని, ఒకే వర్కరు అన్ని రకాల పనులు చేయాలనే ఉద్దేశంతో మల్టీపర్పస్ వర్కర్ అనే పేరుతోని ఆ పేరు తీసుకురావడం జరిగింది. దానివల్ల అనేక మంది మన జిల్లాలో చనిపోవడం అనేది కూడా జరిగింది. ఇలా ఎలక్ట్రీషియన్ పని రాకుండా వాళ్ళు లైట్లు వేస్తుంటే షాక్ వచ్చి చనిపోయారు. అదేవిధంగా ట్రాక్టర్ నడుపుతుంటే డ్రైవింగ్ రాక చనిపోయారు. ఈ రకంగా మల్టీపర్పస్ విధానం నష్టం అనేది కూడా జరిగింది. దాన్ని వెంటనే రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు పెండింగ్లో ఉన్న వేతనాలు ఈ కాలంలోనే మేము హైదరాబాద్లో రాష్ట్ర మంత్రి గారు కూడా మేము కలిసాం. కలిసిన సందర్భంగా బడ్జెట్ కూడా రిలీజ్ చేసామని కూడా చెప్పారు. కానీ నేటికి ఇలా పంచాయతీ కార్మికులకు సంబంధించిన అకౌంట్లలో వేయలేదనేది మాకు కనబడతా ఉంది. గత వారం రోజుల క్రితమే మేము ఇక్కడ ధర్నా చేసి డిపిఓ గారు కూడా వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. డిపిఓ గారు అందరికీ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా అకౌంట్లలో వేస్తామని కూడా చెప్పారు. కానీ నేటి కూడా ఇవ్వలేదు. పండుగ వారం రోజులు ఉంది. ఇలా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న వాళ్ళు అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళు, హరిజనులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, మైనార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కేవలం ఇదే పని మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. ఈ జీతం వస్తేనే వాళ్ళకి ఇలా పూటెళ్ళే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ పండుగ సందర్భంగా కనీసం ఏం చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇప్పటికీ యాదాద్రి భువనగిరి జిల్లాలో సంవత్సరం దాకా బకాయి ఉన్నాయి. ఒక నెల ఉంది, రెండు నెలలు ఉంది, సంవత్సరం దాకా బకాయి ఉన్నది. కాబట్టి ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని మేము ఇలా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు కరోనా సందర్భంగా అనేక మంది కరోనా బారిన వారి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు పది లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలని కూడా మేము కోరుతా ఉన్నాం.